ఎవరో సాయం అడగడానికి వచ్చారు. వారికి సాయం చేయడం మనకి ఇష్టం లేదు. ఎలా నచ్చజెప్పి పంపాలి? శ్రీకృష్ణుడు చాలా తెలివిగా నచ్చజెప్పి పంపాడు. తనకు కావలసిన వాళ్ళకి కావలసిన రీతిలో సాయం చేశాడు, లేని వాడిని ఎగ్గొట్టాడు. దుర్యోధనుడు అర్జునుడు ఇద్దరు వచ్చారు. ఈయన ఎప్పుడు పడుకున్నాడు? మధ్యాహ్నం వేళ 11 గంటలు 12 గంటల వేళ పడుకున్నాడు. అసలు అది పడుకునే సమయమేనా? మామూలుగా నిద్రపోయేవాళ్ళు కూడా పగల పడుకోరు కదా. ఏమో నిరంతర నిర్నిద్రుడు నిద్రచెందడిపోవాలంటే ఇదో నాటకం. ఎందుకంటే వచ్చేవాళ్ళు ఎవరో తెలుసు. దుర్యోధనుడు కూడా వస్తాడు, వాడిని మాయ చెయ్యాలి, అర్జునుడికి సాయం చెయ్యాలి. భగవంతుడు ఖచ్చితంగా కాపాడదలుచుకుంటే ఎంత మాయ చేసినా మనని కాపాడతాడమ్మా, అనుమానం ఏం లేదు, అందులో అనుమానం ఏం లేదు. సమస్త మానవ సంబంధాలు నాశనమైనా సరే మనం కాపాడుకోవలసింది ఆత్మతో ఉండే సంబంధం, మాధవుడితో ఉండే సంబంధమే కాపాడుకోవాలి మనం. మానవ సంబంధాలను వెనకేసుకురావద్దు ఊరికే. ప్రతి మనిషి సంబంధం అవసరాలతో ఉండేది, అవసరం తీరినంత వరకే, అవసరం తీరితే అయిపోయినాయి.